కాకాని నినాదాలతో పొదలకూరు పట్టణం మారుమోగింది. శనివారం పొదలకూరు మెయిన్ రోడ్ జనసంద్రమైంది. వైఎస్ఆర్సీపీ భారీ ర్యాలీలో పార్టీ జెండాలు రెపరెపలాడాయి. కాకాని గోవర్ధన్ రెడ్డికి మద్దతుగా జనం పోటెత్తారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా పొదలకూరులో చివరిగా వైఎస్ఆర్సీపీ భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ప్రచార రథం ఎక్కి ప్రజలకు అభివాదం చేస్తూ ఆర్టీసీ బస్టాండ్ నుంచి గేట్ సెంటర్ వరకు ర్యాలీ భారీగా సాగింది. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో పొదలకూరు మెయిన్ రోడ్ కిక్కిరిసిపోయింది. పొదలకూరు మండలం నుంచి వైఎస్ఆర్సీపీ శ్రేణులు తండోపతండాలుగా తరలివచ్చారు. ఆద్యంతం ఉత్సాహంగా సాగిన ఈ కార్యక్రమం విజయవంతం కావడంతో కాకాని గోవర్ధన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు మాటలు చెప్పి మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి ఒక్కటి ఈ రోజు ఇంటికి చేర్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవిస్తున్నాను. అందుకనే ఈరోజు మరలా మీరందరూ గమనించండి, ఈరోజు చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు, సోషల్ మీడియాలో రకరకాలైనటువంటి ప్రచారాలు చేశారు. ఈ రోజు మిమ్మల్ని అందరినీ చూస్తే ఒక్క పొదలకూరు మండలమే పదిహేను వేల నుంచి ఇరవై వేల మెజారిటీ సాధించబోతుందని చెప్పడానికి ఈ ర్యాలీ ఉదాహరణ అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. పాపం సోమిరెడ్డికి ఈ జనాన్ని చూసినప్పటి నుంచే గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలుపెట్టాయి. బహుశా రేపటి రోజు మంచం మీద పడ్డ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు మీరు అందరూ గమనిస్తే ఎన్నికలు వస్తాయి, ఎన్నికల కోరుతుంది కాబట్టి ముందుగానే జిల్లా కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్ని, సివిల్ సప్లైస్ టీంని పిలిచి ఒకే విషయం చెప్పా, గిట్టుబాటు ధర కన్నా ఒక రైస్ మిల్లర్ ఒక్క రైతు దగ్గర ఒక్క రూపాయి తగ్గించుకుంటే ఆ రైస్ మిల్లులు సీజ్ చేయండి, ఆ రైస్ మిల్లర్ల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయండి అని చెప్పి చెప్పాం. దాని పర్యవసానం ఈరోజు తూర్పు గోదావరి జిల్లా నుంచి మిల్లర్లు వచ్చారు, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మిల్లర్లు వచ్చారు, పొరుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం నుంచి మిల్లర్లు వచ్చారు. ఇరవై రెండు వేల నుంచి పుట్టే ఇరవై నాలుగు వేల రూపాయలు ధాన్యం బస్తా మీద డబ్బు పెట్టి ఈరోజు రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేశారు లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
సోమిరెడ్డి ఈ రోజు కనిపించినటువంటి విమర్శలు చేస్తున్నాడు, కనపడేటువంటి అభివృద్ధి చేయటం లేదు. ఈరోజు ఒక్కసారి నేను అడుగుతున్నా మీ అందరిలో, ఈరోజు నా మీద సిబిఐ విచారణ జరిగింది, హైకోర్టు నాకు నోటీసులు ఇచ్చింది. nellore లో కోర్టులో కేసుల్లో ఉన్నటువంటి ఫైళ్లు మాయమయ్యాయి, సిబిఐ విచారణ జరిపించాలనుకుంటున్నాం, నీ అభ్యంతరం ఏదన్నా ఉందా అని చెప్పి చెప్తే నేను నేరుగా కోర్టుకి వకీలు నియమించి నేను సిబిఐ విచారణకి సిద్ధంగా ఉన్నా, నా మీద సిబిఐ విచారణ జరిపించండి అని కౌంటర్ ఫైల్ చేశాను. నేను కౌంటర్ ఫైల్ చేసి సిబిఐ చేత విచారణ జరిపిస్తే చంద్రమోహన్ రెడ్డి సిబిఐ విచారణ జరిగే సమయంలోనే పాపం ఆయనే జడ్జి అయిపోయాడు, ఆయనే శిక్ష వేశాడు. ఢిల్లీ కేసు అన్నాడు, ఉపహార కేసు అన్నాడు, అపహార కేసు అన్నాడు, ఏదేదో చెప్పాడు. తీరా సిబిఐ గోవర్ధన్ రెడ్డికి సంబంధం లేదని క్లీన్ చిట్ ఇచ్చేటప్పటికి నోరు మూసుకుని నోరు మూత పడిపోయి ఈరోజు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది.